చూచితివే నా కన్నీటిని తుడచితివే నా యేసయ్యా. చూచితివే నా కన్నీటిని తుడచితివే నా యేసయ్యా. వంగిపోయిన నా జీవితం, కృంగిపోయిన నా ఆత్మను, వంగిపోయిన నా జీవితం, కృంగిపోయిన నా ఆత్మను చేరదీసెనే నీ ప్రేమ, నన్ను చేరదీసెనే నీ ప్రేమ. చూచితివే నా కన్నీటిని తుడచితివే నా యేసయ్యా. చూచితివే నా కన్నీటిని తుడచితివే నా యేసయ్యా. లోకమంతయు నన్ను ద్వేషించిన, సొంత బంధువులంతా నన్ను వెలివేసిన, లోకమంతయు నన్ను ద్వేషించిన, సొంత బంధువులంతా నన్ను వెలివేసిన, చేరదీసెనే నీ ప్రేమ, నన్ను చేరదీసెనే నీ ప్రేమ. చూచితివే నా కన్నీటిని తుడచితివే నా యేసయ్యా. చూచితివే నా కన్నీటిని తుడచితివే నా యేసయ్యా.
నా ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు నామందు మీ అందరికీ నా శుభాభివందనలు తెలియజేస్తున్నాను. నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుతున్న ఆశీర్వాదమును బట్టి నేను దేవునికి స్తుతి చెల్లిస్తున్నాను. ప్రియ సహోదరుడా, ఈ కార్యక్రమం ద్వారా అనేకులు దేవుని యొక్క ప్రేమను గూర్చి తెలుసుకుంటున్నది చూసి నేను దేవునికి మహిమ చెల్లిస్తున్నాను. ప్రియ సహోదరుడా, ఈ కార్యక్రమంలో ఈరోజు ఒక విశేషమైన ఒక చిన్న వాక్యాన్ని, అందరికీ తెలిసిన ఒక వాక్యాన్ని మీతో కూడా పంచుకోవాలని ఆశపడుతున్నాను. అందరికీ తెలిసిన ఒక చిన్న వాక్యమే. దయచేసి బైబిల్ గ్రంథం తెరిచిన వాళ్ళు ఒకటి యోహాను నాలుగవ అధ్యాయంలో ఎనిమిదో వాక్యం, మరలా నాలుగవ అధ్యాయంలో పదహారో వాక్యాన్ని, ఈ రెండు వాక్యాన్ని మీకోసం ఏదో ఒక వాక్యాన్ని నేను మీకు చదువుబోతున్నాను. దయచేసి గమనించి ఈ వాక్యాన్ని మనం చూడబోతున్నాం. ఇక్కడ వాక్యం తేటగా చెప్పబడుతూ ఉంది, దేవుడు ప్రేమా స్వరూపి అని వాక్యంలో తేటగా మనం చూస్తున్నాం. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు లోకం లోకమంతా అడుగుతూ ఉన్న ఒక ప్రశ్న ఏంటో తెలుసా? యేసు ప్రభు యేసు ప్రభు అంటూ ఉన్నారే, ఆ యేసు ప్రభు ఎవరు? ఆయనలో ఉన్న స్వభావం ఏంటి? ఆయన ఎటువంటి దేవుడు అని చాలా మంది ప్రశ్నలు వేస్తూ ఉన్నారు. కారణం, నిజంగానే యేసు ప్రభువులో ఉన్న స్వభావం, ఆయనలో ఉన్న గుణాతిశయం, ఆయనలో ఉన్న స్వభావం లాంటివి ఈరోజు ప్రజలకు తెలియకుండా ఉన్నందువల్ల ఈరోజు లోకంలో యేసుక్రీస్తు ఎవరో తెలియని రీతిలో ఉన్నది మనం చూస్తూ ఉన్నాం. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ నువ్వు క్రైస్తవుడిగా ఉండి కూడా నిజంగానే యేసు ప్రభు ఎటువంటి వాడో, ఆయన స్వభావం ఎటువంటిదో ఒకవేళ నీకు తెలియని పరిస్థితుల్లో ఈ కార్యక్రమాన్ని చూస్తున్నావో ఏమో నాకు తెలియదు. నీకు ఒక శుభవార్తను ఈ కార్యక్రమం ద్వారా చెప్పాలని ఆశపడుతున్నాను. నా ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యం తేటగా చెప్పబడుతున్నది. యేసు ప్రభు ఎటువంటి దేవుడట వాక్యంలో తేటగా వ్రాయబడి ఉంది. ఆయన ప్రేమ స్వరూపి, ఆయన ప్రేమ స్వరూపి అని వ్రాయబడి ఉంది. నా ప్రియ సహోదరుడా, ప్రేమకు ఒక రూపం ఉన్నట్లయితే అది యేసుక్రీస్తు మాత్రమే. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు లోకంలో అనేక యవ్వనస్తులు, యవ్వన సహోదరులు మనం గమనించినట్లయితే అనేకులు ప్రేమ ప్రేమ అని వెళ్తూ ఉన్నారు. నిజంగా అది ప్రేమ కాదండి. ప్రేమకు ఉన్న అమూల్యమైన అర్థం వేరు, ఈ రోజు యవ్వనస్తులు చేస్తున్న ప్రేమ వేరు. ఆ ప్రేమకు ఈ ప్రేమకు ఉన్న వ్యత్యాసం ఏంటి అని అనుకుంటున్నారా? ఈ లో ఈ రోజు యవ్వనస్తుల మధ్య జరుగుతున్న ప్రేమ అది ప్రేమ కాదు, అది కామం అని నా బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉంది. అయితే నిజమైన ప్రేమ అంటే ఏంటి? నిజమైన ప్రేమకు సాదృశ్యం అంటే ఎవరు? నిజమైన ప్రేమలో ఉన్న గుణాతిశయం అంటే ఏంటి అని మీరు ఆలోచన చేస్తున్నారా? మీకు ఒక శుభవార్త చెబుతున్నాను నా ప్రియ సహోదరుడా. నా సత్య గ్రంథమందు తేటగా చెప్పబడుతున్నది, నా యేసుక్రీస్తు ప్రేమా స్వరూపి అని చెప్పి వాక్యంలో మనం చూస్తున్నాం. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన ప్రేమ ఎంత గొప్పదో మీకు ఈరోజు చెప్పి మీ కొరకు ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. అనేక సంవత్సరముల క్రిందట నేను ఒక న్యూస్ పేపర్లో ఒక ఒక విశేషమైన వార్తను చదివి నా గుండెలోని భారాన్ని, ఓ ఇటువంటి కార్యాలు కూడా ఈ లోకంలో జరుగుతున్నాయని చెప్పి వేదన పడిన ఒక పరిస్థితి ఏర్పడినది. అయ్యా, జరిగిన సంభవం ఏంటో తెలుసా? ఒక ఊరిలో ఒక సహోదరి, ఒక సహోదరుడు, వారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. చాలా సంతోషంగా ఉన్న ఒక కుటుంబం, చాలా పేద కుటుంబం, కానీ సంతోషంగా హ్యాపీగా ఉంటున్నారు. వారికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఆ సహోదరుడు ఒక చిన్న గ్రామంలో ఉన్నందువల్ల బయట ఉన్న ఒక పెద్ద సిటీలో అతడు అనేక కొన్ని దూరమైన ప్రాంతంలో వెళ్ళి అతడు పనిచేస్తూ వస్తూ ఉన్నందువలన, అతడు దూరముగా పనిచేస్తున్నందువలన అతడు వారమునకు ఒకరోజు మాత్రమే అతడు ఇంటికి వస్తాడు. మిగతా రోజులంతా ఆ దూర ప్రాంతంలో వెళ్ళి అతడు అక్కడ కంపెనీలో పనిచేసి తద్వారా వచ్చే పోషణ ద్వారా, తద్వారా వచ్చే జీతాల ద్వారా తన కుటుంబాన్ని పోషిస్తూ వస్తూ వచ్చాడు. చిన్న కుటుంబం, ఇద్దరు పిల్లలు, చాలా సంతోషంగానే ఉంటున్నారు. గ్రామంలో అంతా సంతోషంగానే ఉంది. భర్త రోజు వారానికి ఒక రోజు మాత్రం ఇంటికి వస్తాడు. సంతోషంగా ఉన్న కుటుంబం. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకరోజు జరిగిన సంభవం ఏంటో తెలుసా? అకస్మాత్తుగా ఆ యొక్క ఇద్దరు కుమారులు, చిన్నవాడైన చిన్న పిల్లవాడైన ఆ కుమారుడు చనిపోయాడండి. ఈ యొక్క విషయాన్ని వెంటనే తన యొక్క భర్తకు తెలియజేయాలని బంధువుల ద్వారా ఆ యొక్క భర్తకు తెలియజేశారు. ఆ యొక్క భర్తకు విషయం తెలిసిన వెంటనే కంపెనీలో పనిచేస్తున్న ఆ సహోదరుడు హృదయంలోని భయంకరమైన వేదన, చిన్న పిల్లవాడు చనిపోయాడని గుండె వేదనతో పగిలిపోయిన హృదయముతో అతడు ఆ కంపెనీ నుంచి పరిగెడుతూ వస్తూ ఉన్నాడు. ఏ విధంగా నా కుమారుని చూడాలని దాహంతో వస్తూ ఉన్నాడు. వచ్చే మార్గంలో అతడు అడిగాడు, ఎందుకు చనిపోయాడని చెప్పినప్పుడు ఆ యొక్క సందేశాన్ని చెప్పిన సహోదరుడు చెప్పాడు, ఎందుకో ఏంటో మాకు తెలియదు, నీ కుమారుడు చనిపోయాడన్న విషయం ఇప్పుడు మీ సొంత బంధువుల ద్వారా ఈ విషయం తెలియబడింది, ఈ విషయాన్ని ఇప్పుడు మీకు తెలియజేస్తామని చెప్పిన వెంటనే ఆ సహోదరుడు అక్కడి నుంచి ఆ గ్రామానికి రావడానికి కొద్ది గంటల సమయం పట్టింది. ఆ యొక్క సహోదరుడు ఇంటికి వచ్చి చేరాడు. ఇంటికి వచ్చిన వెంటనే భార్య ఏడుస్తూ గుండె బాదుకుంటూ ఏడుస్తూ ఉంది. ఇద్దరు కుమారులు, చిన్న కుమారుడు చనిపోయిన వెంటనే ఆ శవాన్ని ఇంటి ముందర పెట్టి వేదనతో కుమిలిపోతూ ఉన్న ఆ తల్లి యొక్క హృదయాన్ని చూసి, ఆ కన్నీటిని చూసి గ్రామ గ్రామమే వేదన పడుతూ వచ్చింది. ప్రియ సహోదరి సహోదరుడా, భర్త ఎంతో వేదనతో తన కుమారుని చూసి ఏడ్చాడు. నా కుమారుడా, నన్ను విడిచి వెళ్ళిపోయావే, కానరాని లోకానికి వెళ్ళిపోయావే అని చెప్పి ఆ తండ్రి తన సొంత కుమారుని చేతిలో పట్టుకొని ఆ కుమారుని చూసి ఎలుగెత్తి ఏడ్చ ఏడవడం ప్రారంభించాడు. నా ప్రియ సహోదరుడా, ఆ సహోదరుడి యొక్క హృదయం అంతా తన కుమారుడు పైన పెట్టిన ప్రేమ పైన ఆ కుమారుడు కోల్పోయాడని చెప్పి ఏడ్చుతూ ఉన్న సమయంలో ఆ తల్లి దగ్గర అడిగాడు, అమ్మా, మన కుమారుడు ఎందుకు చనిపోయాడు, ఇతడు చనిపోవడానికి కారణం ఏంటి అని చెప్పి ఆ తల్లి దగ్గర అడిగాడు. ఆ తల్లి చెప్పింది, అయ్యా ఏం చెప్పమంటారు, అకస్మాత్తుగా హృదయంలో గుండె నొప్పి అని చెప్పి వచ్చాడు. మంచిగా ఆటలు ఆడుకుంటూనే ఉన్నాడు, పిల్లలతో కూడా ఆడుకుంటున్న వ్యక్తి అకస్మాత్తుగా ఇంటికి వచ్చాడు. వచ్చిన వెంటనే నా గుండె నొప్పిగా ఉందని చెప్పి, అమ్మ నాకు గుండె నొప్పిగా ఉందని చెప్పాడు. వెంటనే నేను పక్క ఉన్న దుకాణంకి వెళ్ళాను. ఒక సోడా తీసుకొని వచ్చే సమయంలో కింద పడిపోయి ఉన్నాడు. వెంటనే సోడాను చల్లి చూశాను.
పక్కన ఉన్న వాళ్ళందరినీ పిలిచి చూశాను, అప్పటికే కుమారుడు యొక్క ప్రాణం పోయిందని చెప్పి ఆ యొక్క సందేశం వినే వెంటనే నేను తట్టుకోలేకపోయానని చెప్పి ఏడవడం ప్రారంభించింది. వెంటనే ఒక ప్రక్క తండ్రి, ఒక ప్రక్క తల్లి ఇద్దరు ఏడుస్తూ ఉన్నప్పుడు గ్రామ గ్రామమే వేదన చెంది ఏడుస్తూ, అయ్యో చిన్న కుమారుడు కూడా కోల్పోయారని చెప్పి వేదన చెందారు. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఆ యొక్క బరియల్ కార్యక్రమం అంతా జరిపించాలని చెప్పి ఆ యొక్క శవాన్ని తీసుకుని వెళ్ళి సమాధుల్లో పూడ్చిపెట్టేశారు. కార్యాలంతా అయిపోయాయి, ఇంటికి వచ్చేశారు. ఇంటికి వచ్చిన తర్వాత ఆ తల్లి చాలా వేదనతో కుమిలిపోయింది. ఇకపైన నేను ఇంట్లో ఉండలేను, ఇకపైన ఇక్కడ నేను బ్రతకలేను, నా కుమారుడే లేనప్పుడు నేను ఇక్కడ ఏం బ్రతకాలి, నేను ఎందుకు ఇక్కడ బ్రతకాలి అని చెప్పి ఆ తల్లి గుండె బాదుకుంటూ ఏడుస్తూ ఉన్నప్పుడు తన భర్త చెప్పాడు, అమ్మా నీవు బ్రతకాలమ్మా, మనకి ఇంకా ఒక కుమారుడు ఉన్నాడు కదా, ఎందుకు బాధపడుతున్నావు? చనిపోయిన కుమారుని ఎన్ని రోజులు మనం బాధపడగలాలి, ఎన్ని రోజులు అతనే తలుచుకుని బాధపడుతూ ఉండాలి, బాధపడకమ్మా అని చెప్పి ఆ భార్యను ఓదార్స్తూ వచ్చాడు భర్త. నా ప్రియ సహోదరుడా, రోజులు గడుస్తూ ఉండగా ఆ సహోదరిలో మార్పు రావడం ప్రారంభించబడింది. ఆ సహోదరి అనుకుంది, ఇకపైన నేను ఇంటిలో ఉండను, నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తానని చెప్పి ఆ సహోదరి చెప్పడంతో భర్త అనుకున్నాడు, ఉన్న కుమారుడు చనిపోయాడు కదా, ఆ కుమారుడు చనిపోయిన బాధతో ఆ తల్లి తట్టుకోలేకపోతుందని చెప్పి, సరే పర్వాలేదమ్మా, నీవు మీ నాన్నగారి ఇంటికి వెళ్ళి ఒక పది రోజులు ఉండి మరలా రా అని చెప్పి ఆ సహోదరిని పంపించాడు. ఆ సహోదరి తన యొక్క సొంత తండ్రి ఇంటికి వెళ్ళింది. పది రోజులయ్యింది, తిరిగి రాలేదు. పదహైదు రోజులయ్యింది, తిరిగి రాలేదు. ఇరవై రోజులయ్యింది, ఇంకా తిరిగి రాలేదు. వెంటనే తండ్రి అనుకున్నాడు, ఇరవై రోజులైపోయింది ఇంకా తిరిగి రాలేదని చెప్పి ఆ తండ్రే తన భార్యను వెతికి వెళ్ళాడు. అమ్మా, ఇంకా ఎంతకాలం నువ్వు బాధపడతావు? పది రోజులు నాన్నగారి ఇంటి దగ్గర ఉండి వస్తానన్నావు, సరే ఉండి రా అని చెప్పి నేనే కాదని నేను పంపించాను. ఇప్పుడు పది రోజులైపోయింది, ఇరవై రోజులైపోయింది, ఇకను నువ్వు ఇక్కడే ఉన్నట్లయితే మనకు ఒక కుటుంబం ఉంది కదా, మనం మన కుటుంబాన్ని పోషించాలి, చేయాలి కదా, ఇకను ఈ బాధలోనే ఉంటే ఎట్లా అని చెప్పి ఆ తండ్రి చెప్పాడు. వెంటనే ఆ తల్లి అని చెప్పింది, నేను ఇంకా ఒక ఐదు రోజులు ఉండి వస్తానని చెప్పింది. సరే ఈ తండ్రి ఏమనుకున్నాడు, సరే నువ్వు ఉండిరా, నువ్వు బాధతో ఉన్నావు, ఇక్కడే ఉండిరా అని చెప్పి తన పెద్ద కుమారును మాత్రం ఇంటికి తీసుకుని వచ్చాడు. ఇంటికి తీసుకుని వచ్చే మార్గంలో పెద్ద కుమారుడు ఒక విశేషమైన ఒక కార్యాన్ని చెప్పాడు, ఒక భయంకరమైన ఆందోళనకరమైన ఒక కార్యాన్ని చెప్పాడు. ఏంటా కార్యమో తెలుసా? నాన్నా నాన్నా మన తమ్ముడు ఎందుకు చనిపోయాడో తెలుసా అని అడిగి ఆ నాన్నతో చెప్పాడు. వెంటనే ఆ నాన్న చెప్పాడు, అమ్మ చెప్పింది కదరా, గుండె నొప్పితోనే కదా చనిపోయిందని చెప్పి అమ్మ చెప్పింది అని చెప్పాడు. ఆ కుమారుడు చెప్పాడు, లేదు నాన్న, మన తమ్ముడు చనిపోయింది గుండె నొప్పితో కాదు నాన్న, గుండె నొప్పితో కాదు నాన్న అని ఏడవడం ప్రారంభించాడు. తండ్రికి అర్థమయ్యింది, ఏదో ఒక కార్యం జరిగింది. నా కుమారుడా, ఏం జరిగింది, ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు, భయపడకు, ధైర్యంగా ఉండు, చెప్పు, ఏం జరిగిందో చెప్పు అని చెప్పి చెప్పమని చెప్పి అడిగినప్పుడు ఆ కుమారుడు, పెద్ద కుమారుడు ఏడుస్తూ చెప్పాడు, నాన్న మీరు వారమునకు ఒకరోజు మాత్రమే ఇంటికి వస్తూ ఉన్నారు, మిగతా రోజులన్నీ మీరు కంపెనీలో వారం రోజులంతా కంపెనీలో పనిచేస్తూ ఉన్నారు. కానీ మీరు లేని రోజులలో మన ఇంటికి వేరొకరు వస్తూ ఉన్నాడు, మన అమ్మతో కూడా మాట్లాడుతూ, మన అమ్మతో కూడా పడుకుంటున్నాడు, మన అమ్మతో కూడా సంతోషంగా ఉంటూ ఉన్నాడు. ఒకరోజు నేను తమ్ముడు ఆడుకుంటున్న సమయంలో ఆ యొక్క కిటికీ ద్వారం మధ్య చూసినప్పుడు వారిద్దరూ పడక గదిలో సంతోషంగా ఉన్నది కల్లారా చూసేశాము. మా బాధను తట్టుకోలేక నేను ఏడ్చేశాను, తమ్ముడు ఏడ్చేశాడు. వెంటనే ఏడుపును వినిన వెంటనే మా అమ్మ అది చూసి మా ఇద్దరిని పిలిపించింది. ఇద్దరిని పిలిపించి, రే ఇది నాన్నతో చెప్పకు, ఇది చెప్పినట్లయితే మిమ్మల్ని చంపేస్తానని చెప్పి చెప్పింది. వెంటనే నేను భయపడిపోయాను నాన్న, అందుకే నేను చెప్పనని చెప్పేశాను నాన్న. కానీ తమ్ముడున్నాడే బాధ తట్టుకోలేకపోయాడు. వెంటనే తమ్ముడు చెప్పాడు, లేదు నేను నాన్నతో చెప్పేస్తాను, ఖచ్చితంగా నాన్నతో చెప్పేస్తాను. నాన్న లేని సమయంలో వేరొకరితో నీవు ఉంటున్నావే, నీవు పాపం చేస్తున్నావే, ద్రోహం చేస్తున్నావే అని చెప్పి ఆ చిన్న పిల్లాడు ఏడుస్తూ ఉన్నప్పుడు ఆ తల్లి అనుకుంది, ఖచ్చితంగా ఈ పిల్లాడు మనల్ని కూర్చిన రహస్యాన్ని బయట పెట్టేస్తాడు, ఖచ్చితంగా ఇతన్ని ఏదో ఒకటి చేయాలని చెప్పి ఆ తల్లి ఏం చేసిందో తెలుసా? ఆ కుమారుని బెడ్ పైన పడుకోబెట్టి ఆ యొక్క మగవాడితో కూడా ఆ యొక్క కాళ్ళను చేతులను పట్టి పట్టి ఆ యొక్క సహోదరి సొంత గర్భమున పెంచి పోషించిన, పుట్టి పోషించిన ఆ గర్భమున పుట్టి పోషించిన ఆ తల్లి ఒక తలదిండును తీసుకుని ఆ కుమారుడి యొక్క నోటి ద్వారా గట్టిగా అదిమి ఊపిరాడకుండా చేసి ఆ పిల్లవాడిని అక్కడికి అక్కడే శ్వాస లేకుండా చేసి చంపేసింది, చంపేసింది. ఈ కార్యాన్ని కన్నులారా చూశాను నాన్న, ఈ కార్యాన్ని కన్నులారా చూశాను నాన్న, నా హృదయం తట్టుకోలేకపోయింది. వెంటనే నేను కూడా ఏడ్చేశాను. అప్పుడు అమ్మ చెప్పింది, రే ఇది నాన్నతో చెప్పినట్లయితే నిన్ను కూడా ఇదే విధంగా చంపేస్తానని చెప్పి అమ్మ చెప్పినందువల్ల భయంతో చెప్పలేకపోయాను నాన్న అని చెప్పింది. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలోనే, ప్రపంచంలోనే అమూల్యమైన ప్రేమ ఎవరిది అని అనినట్లయితే తల్లి ప్రేమ చాలా గొప్పదని చెప్పి మనం చూస్తూ ఉన్నాం. పెద్ద పెద్ద జ్ఞానులు చెబుతూ ఉన్నారు, సైంటిస్టులు చెబుతూ ఉన్నారు, ప్రపంచంలోనే ప్రేమ కలిగిన ఒక వ్యక్తి అంటే అది తల్లి ప్రేమ మాత్రమే అని చెప్పి. కారణం, నవమాసాలు మోస్తూ ఉంది, గర్భ వేదనను పడి తన కుమార్ని తన కుమార్తెను ఈ లోకానికి పుట్టింపజేస్తుందని చెప్పి అంతటి వేదనను అనుభవించి, అంతటి భారాన్ని అనుభవించి ఒక కుమారుని పుట్టింపజేస్తున్నందువల్లే తల్లి ప్రేమ గొప్పదని చెప్పి లోకం చెబుతూ ఉంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ చివరి కాలములో చూస్తున్నారా ఎటువంటి కార్యాలు జరుగుతున్నాయో చూస్తున్నారా? సొంత కుమారుణ్ణి కూడా నవమాసాలు పుట్టి పోషించి ఆ కుమారుని పెద్ద చేసిన అదే తల్లి తన సొంత కుమారుని కూడా చూడకుండా తల దిండును పెట్టి చంపే ఒక క్రూరమైన మనస్సు ఈ రోజు ప్రజల్లో వచ్చేసింది. కారణం ఏంటో తెలుసా? కారణం ఏంటో తెలుసా? ఈ లోకంలో ప్రేమ లేదయ్యా, ప్రేమ లేదయ్యా. నా బైబిల్ గ్రంథంలో తేటగా చెప్పబడుతూ ఉంది, అంత్య దినములలో మనుషుల మధ్య ప్రేమ తగ్గిపోతుందట. అవును నా ప్రియ సహోదరుడా, ఈ రోజులు ఈ రోజు ఏ న్యూస్ పేపర్లో మీరు చూసినా, ఎటువంటి న్యూస్లో మీరు విన్నా, ఎక్కడ చూసినా సొంత కన్న తండ్రే కుమారుని చంపే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఆస్తి కోసం సొంత కుమారులే తల్లిదండ్రులు చంపే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. రక్త సంబంధాలంటూ లేకుండా ప్రతి ఒక్కరితో కూడా పాపాలు చేస్తూ ఈ రోజు పాపం పెరిగిపోతూ ఉంది, అన్యాయం పెరిగిపోతూ ఉంది. ఎక్కడ చూసినా పాపం అనే విధమైన ఘోషలు పెరిగిపోతూ ఉన్నాయి మనం చూస్తూ ఉన్నాం. నా ప్రియ సహోదరి సహోదరుడా, కారణమేంటి? అంత్య దినములో ప్రేమ తగ్గిపోతుందని నా దేవుడు సెలవిచ్చిన మాట సత్యం. నా దేవుడు సెలవిచ్చిన మాట సత్యం. నా ప్రియ సహోదరుడా, ఈ వాక్యాన్ని వింటున్న నీ జీవితంలో కూడా ప్రేమ లేని జీవితం నీవు జీవిస్తూ ఉన్నావా? అయ్యా, నా జీవితంలో దైవిక ప్రేమను నేను రుచి చూడలేకపోతున్నానే అని చెప్పి వేదనతో ఉన్నావా? ఈ రోజు నా దేవుని ప్రేమను గుర్చి ఈ రోజు సందేశాన్ని మీకు అనుగ్రహిస్తూ ఉన్నాను. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోక ప్రేమ నిరంతరం కాదయ్యా. తల్లిదండ్రుల ప్రేమ, కుమారుల ప్రేమ, సొంత బంధువుల ప్రేమ ఒక లిమిట్ మాత్రమే. ఈ రోజు యొక్క పరిస్థితులను బట్టి చూస్తూ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ మాయమైన ప్రేమను చూపిస్తూ ఉన్నారు. కానీ నా యేసుక్రీస్తు యొక్క ప్రేమ ఎటువంటిదో తెలుసా? బైబిల్ గ్రంథం ముందు తేటగా చెప్పబడుతూ ఉంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, రోమా పత్రిక ఎనిమిదవ అధ్యాయములో ముప్పై రెండో వాక్యం తేటగా చెప్పబడుతుంది. పరలోకపు దేవుడైన యెహోవా తన సొంత కుమారుడని కూడా చూడకుండా ఈ లోకానికి మానవ రూపిగా పంపించాడు. ఎందుకో తెలుసా? పాపములో నీవు నేను నలిగిపోతున్నప్పుడు, శాపములో నీవు నేను బంధింపబడి ఉన్నప్పుడు, దరిద్రతలో నీవు నేను జీవిస్తూ ఉన్నప్పుడు మన జీవితాలు బాగు చేయాలని, మన సక్రమైన జీవితాలుగా మార్చాలని, అపవిత్రమైన మన జీవితాలను బాగు చేయాలని, దుష్టకరమైన మన జీవితాలను సక్రమంగా చేయాలని యేసు క్రీస్తు ఈ లోకానికి మనిషి అవతారం ఎత్తాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మనిషి అవతారముగా ఎత్తిన యేసు క్రీస్తు మన పాపము నిమిత్తమై తన ప్రాణాన్ని పెట్టడానికి సిద్ధపడినట్లుగా మనం వాక్యములో చూస్తున్నాం. నా ప్రియ సహోదరుడా, ఈ రోజు లోకంలో ప్రతి విధమైన అనేక విధమైన గ్రంథాలు మనకున్నాయి, అనేక విధమైన దైవాలు మనకున్నాయి. కానీ ఏ దైవమైనా సరే మన కోసం ప్రాణం పెట్టిన చరిత్ర ఎవరైనా ఉన్నారా అంటే ఏ చరిత్ర లేదండి. ప్రతి గ్రంథాలు చెప్పబడుతూ ఉన్నాయి, రక్తం చిందింపబడనిదే పాప క్షమాపణ లేదు అని చెప్పి వాక్యాలు చెబుతూ ఉన్నాయి, గ్రంథాలు చెబుతూ ఉన్నాయి. కానీ మన కోసం రక్తాన్ని చిందింపబడడానికి, మన కోసం ప్రాణాన్ని అర్పించడానికి ఏ దేవుడు ముందుకు రాలేదే.
ఏ దేవత ముందుకు రాలేదే. బాగా ఆలోచన చేసి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యం దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నీ కోసం నా కోసం మనిషి అవతారం ఎత్తినది ఏకైక దేవుడు నా యేసు మాత్రమే. నీ కోసం నా కోసం తన ప్రాణాన్ని పెట్టడానికి యేసు క్రీస్తు సెలవులో తన ప్రాణం పెట్టాడే, ఆ ప్రేమ స్వరూపి యేసు మాత్రమే, యేసు మాత్రమే. ఆయన ప్రేమకు సాటి లోకములో ఏదీ లేదయ్యా, ఏదీ లేదయ్యా. పాపులమైన మన జీవితాన్ని మార్చడానికి, పాపులమైన మన మన పరిస్థితులు మార్చడానికి మన కోసం ఈ లోకానికి వచ్చిన ఏకైక రక్షకుడయ్యా యేసుక్రీస్తు. ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, యేసుక్రీస్తు యొక్క తలలో ముళ్ళ కిరీటం ధరింపబడిన వాడే, కాళ్ళల్లో చేతుల్లో చీలలతో కొట్టబడిన వాడే, ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు మన కోసం సహించిన వాడే, చివరి రక్తపు బొట్టు వరకు మన కోసం రక్తానంతా చిందించిన ఏకైక క్రీస్తు యేసు మాత్రమే. మన పైన పెట్టిన ప్రేమ నశించిపోకూడదని చెప్పి, ఏ వ్యక్తి నశింపబడకూడదని చెప్పి, ఏ మానవుడు నరకానికి వెళ్ళకూడదని చెప్పి, ప్రతి ఒక్కరికి స్వర్గ భాగ్యం కల్పించాలని, ప్రతి ఒక్కరికి మోక్ష భాగ్యం కల్పించాలని యేసు క్రీస్తు మన కోసం రక్తం చిందించాడు, తన ప్రాణాన్ని పెట్టాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోక ప్రేమ నిరంతరం కాదు, కానీ నా యేసయ్య ప్రేమ నీ కోసం ప్రాణం పెట్టిన ప్రేమ. నా ప్రియ సహోదరుడా, యేసుక్రీస్తు ఎవరు అనుకుంటున్నావా? ఆ యేసుక్రీస్తు ప్రేమాస్వరూపి, ప్రేమాస్వరూపి, మన కోసం ప్రాణం పెట్టిన ప్రేమాస్వరూపి, మనల్ని మోక్షానికి చేర్చడానికి తన ప్రాణాన్ని పెట్టిన ఏకైక ప్రేమాస్వరూపి యేసు మాత్రమే. ప్రేమకు ఒక రూపం ఉన్నట్లయితే అది నా యేసు మాత్రమే. నా ప్రియ సహోదరుడా, ఆ యేసు ఈ కార్యక్రమం ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ యేసు ఈ కార్యక్రమం ద్వారా నీ హృదయంతో దేవుడు ప్రత్యేకించి నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను ఆరాధించే దేవుడు ప్రేమాస్వరూపిగా ఉన్నాడని వాక్యంలో తేటగా చూస్తున్నాం. మరి యొక్క కార్యాన్ని గూర్చి కూడా మీతో కూడా నేను పంచుకొని మీ కొరకు ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. ప్రియ సహోదరుడా, నీవు నేను ఆరాధించే దేవుడు ప్రేమాస్వరూపి అని మనం గమనించాం. రెండవదిగా మనం చూస్తున్నాం ఆది కాండం పదిహేడవ అధ్యాయంలో ఒకటో వాక్యం, ఈ నిర్గమకాండ ఆరో అధ్యాయంలో రెండో వాక్యాన్ని గమనించినట్లయితే దేవుని వాక్యం తేటగా చెప్పబడుతున్నది. నీవు నేను ఆరాధించే దేవుడు ఎటువంటి దేవుడట? వాక్యం తేటగా చెప్పబడుతున్నది, ఆయన సర్వశక్తి కలిగిన దేవుడట. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను ఆరాధించే దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు. ఆమేన్, హల్లెలూయా. అబ్రహామును చూసి దేవుడు అంటున్నాడు, నేను సర్వశక్తి కలిగిన దేవుడును, నేను సర్వశక్తి కలిగిన దేవుడును. తొంభై తొమ్మిది సంవత్సరాలు అయిపోయాయి, ఇకపైన తన జీవితం ఇక అంతే అనుకుంటూ ఉన్న సమయంలో కూడా నా దేవుడు చెబుతున్న వాగ్దానము, అబ్రహామా భయపడకు, భయపడకు. డెబ్బై ఐదో సంవత్సరములో నీకు వాగ్దానం చేశాను, డెబ్బై ఐదో సంవత్సరములో నీకు నేను వాగ్దానం చేశాను, నీ సంతతిని ఆశీర్వదిస్తానని చెప్పి. అయ్యో ఇప్పుడు నాకు తొంభై తొమ్మిది సంవత్సరాలు అయిపోయాయి అని చెప్పి భయపడకు అబ్రహామా. ఇప్పుడు కూడా ఇటువంటి పరిస్థితుల్లో కూడా నీకు గర్భఫలాన్ని అనుగ్రహించి నీ సంతతిని నేను ఆశీర్వదిస్తానని చెప్పి నా దేవుడు ఈసాకును అనుగ్రహించి వారి కుటుంబాన్ని ఆశీర్వదించిన సర్వశక్తుడు నా యేసయ్య. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరుడా, అబ్రహాము యొక్క హృదయం ఎంతగానో నిరీక్షించింది. డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి తన యొక్క నూరవ సంవత్సరం వరకు అతడు ఇరవై ఐదు సంవత్సరాల పాటు దేవుని దగ్గర నిరీక్షణగా వేచి ఉన్న ఫలితం రానే వచ్చిందండి. కారణం ఏంటో తెలుసా? నా దేవునికి వయస్సు వ్యత్యాసం లేదు. ఏదైనా సరే నా దేవుడు వాగ్దానం చేసినట్లయితే ఆ వాగ్దానాన్ని నెరవేర్చడానికి నా దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కారణం, నా దేవుడు ఎటువంటి స్థితిలో అయినా సరే మార్గాలు తెరవగలిగిన, అద్భుతాలు చేయగలిగిన ఏకైక సర్వశక్తివంతమైన దేవుడు నా యేసు మాత్రమే. ఆమేన్, హల్లెలూయా. నా ప్రియ సహోదరుడా, నీవు నేను ఆరాధించే దేవుడు సామాన్యమైన దేవుడు కాదయ్యా. ఆయన సర్వశక్తుడైన దేవుడు, సర్వశక్తుడైన దేవుడు. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న నీ జీవితంలో తీరని వ్యాధితో నువ్వు కుమిలిపోతూ ఉన్నావా? భయపడకు. ఈ రోజు నీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది, ఒక కార్యం జరగబోతుంది. తీరని ఎటువంటి వ్యాధులైనా సరే సర్వశక్తుడైన యేసు నీ జీవితంలో ఒక అద్భుతం చేయబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, గత అనేక సంవత్సరముల క్రిందట తిరుపతి ప్రాంతంలో ఒక సహోదరి కొరకు ప్రార్థించడానికి మమ్మల్ని ఆహ్వానించారు. అక్కడికి వెళ్ళిన వెంటనే ఆ సహోదరి యవ్వనస్తురాలు, ఇద్దరు పిల్లలున్నారు, వివాహమై చాలా సంతోషంగా ఉన్న కుటుంబం. కానీ అకస్మాత్తుగా ఒక భయంకరమైన వ్యాధి ఆ అమ్మాయి జీవితాన్ని పాడు చేసింది. యవ్వనస్తురాలు, వ్యాధి, భయంకరమైన వ్యాధి పాడు చేసేసింది. ఆ యొక్క జీవితం, ఆ అమ్మాయి యొక్క జీవితాన్ని ఇంక ఎంతకంతగా హీనంగా మార్చి ఒక్కొక్క రోజు ఆమె యొక్క స్థితి మార్పు రావడం కలిగింది. చివరకు ఆమె యొక్క అందమంతా మారిపోయింది. చివరకు ఆమె శరీరంలో మార్పు వస్తుంది. ఎప్పుడు చూసినా ఎప్పుడు చూసినా ఆమె జీవితంలో లేవలేదు, నడవలేదు, నడవలేని పరిస్థితులు ఏర్పరచబడింది. ఎముకలు నరాలు మాత్రం బయట తెలుస్తున్నాయి, కానీ శరీరంలో కండ ఒక్కరంత కూడా అంటే ఒక్కరంత లేదండి. నా ప్రియ సహోదరుడా, ఆమె శరీరం కొంచెం కొంచెంగా బలహీనంగా మార్చబడి చివరికి ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని డాక్టర్ల దగ్గరకు వెళ్ళినా ఏ ప్రయోజనం లేని పరిస్థితులు, ఇకపైన ఈమెను తీసుకువెళ్ళిపోండి, ఇకపైన ఆమె పరిస్థితి అంతేని చెప్పి ఆమెను తీసుకువెళ్ళిపోమని చెప్పేశారు. ఏమి చేయలేని పరిస్థితుల్లో ఆ సహోదరిని తీసుకుని వచ్చారు. ఒక సహోదరుడు మాకు ఫోన్ చేసి, బ్రదర్, ఒక పాస్టర్ గారి యొక్క కుమార్తెకు ఇటువంటి పరిస్థితుల్లో ఉందని చెప్పి ఒక విశ్వాసి ఆ యొక్క సహోదరి కొరకు ప్రార్థించడానికి మమ్మల్ని ఆహ్వానించాడు. మేము వెళ్ళి చూసినప్పుడు ఆ సహోదరి యొక్క ఎముకలు మాత్రమే ఉన్నాయి, లేవలేదు, నడవలేదు. అటువంటి పరిస్థితుల్లో ఉన్న ఆ సహోదరిని ఆ యొక్క విశ్వాసి అయిన సహోదరుడు రెండు చేతులతో పైకి లేపి ఎత్తుకొని తీసుకుని వచ్చాడు. నడవలేదు, లేవలేదు, అటువంటి పరిస్థితుల్లో ఉంది.
ఉత్త ఎముకలు మాత్రమే ఉన్నాయి, ఎముకలు శరీరంలో ఎముకలు మాత్రమే ఉన్నాయి. ఆ భయంకరమైన రూపములో, వికారమైన రూపంలో ఆ సహోదరిని చూసిన వెంటనే ఆ సహోదరి ఉన్న పరిస్థితుల్లో ఇకపైన బ్రతకదేమో అన్న స్థితిలో ఉన్నది చూశాను. వెంటనే సర్వశక్తుడైన దేవుని వైపు చూశాను. ప్రభువా, నీకు అసాధ్యమైనది ఏమీ లేదు ప్రభువా, నీకు సాధ్యం, సమస్తము సాధ్యం తండ్రి. ఇటువంటి పరిస్థితుల్లో ఈ స్త్రీని బాగు చేయడానికి నీకు సాధ్యం తండ్రి అని చెప్పి దేవుని వైపు కన్నులెత్తి చూశాను. ప్రభు చెప్పాడు, నేను సర్వశక్తుడైన దేవుడును, ఇప్పుడు నేను దిగివచ్చి ఆ సహోదరి బాగు చేస్తానని చెప్పాడు. మరు క్షణమే దేవుని యొక్క మహిమ దిగివచ్చిందండి. ఆ సహోదరి పైన శక్తి దిగివచ్చిన వెంటనే ఆ సహోదరులు నూతన బలం వచ్చింది. ఎప్పుడు లేవలేని పరిస్థితుల్లో నా సహోదరి మరు క్షణమే లేచిందండి, నిలబడిందండి, నడవడం ప్రారంభించిందండి. నా దేవుని యొక్క సాక్షిగా ఈరోజు అనేకులకు సాక్షిగా ఈరోజు ఆ సహోదరి బలంగా, అందంగా, కుటుంబంలో సంతోషకరంగా, ఏ రోగము లేకుండా ఈరోజు దేవుడికి సాక్ష్యంగా ఉందండి. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇది దేవుని నామ మహిమ కొరకు నీకు చెబుతూ ఉన్నాను. నా యేసు క్రీస్తు యొక్క శక్తి నేడు, నిన్న, నిరంతరం ఎప్పుడు ఏకరీతిగా ఉన్నాడన్నది మర్చిపోకు. నా ప్రియ సహోదరుడా, ఆయన శక్తిలో మార్పు లేదు. కారణం, ఆయన సర్వశక్తుడైన దేవుడు. ఈ లోకాన్ని సృష్టించిన దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదని చెప్పి వాక్యంలో మనం చూస్తున్నాం. ప్రియ సహోదరుడా, ఈ కార్యక్రమాన్ని చూస్తున్న నీ జీవితంలో కూడా ఏదో ఒక వ్యాధి, ఏదో ఒక సమస్య, అయ్యా ఈ సమస్య ఎప్పుడు తొలగుతుంది, ఈ వ్యాధి ఎప్పుడు తొలగుతుంది, ఈ అప్పుల సమస్య ఎప్పుడు తొలగుతుంది అని వేదనతో ఈ కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నావా? భయపడకు. సర్వశక్తుడైన యేసుక్రీస్తు, ప్రేమ స్వరూపి అయిన యేసుక్రీస్తు ఈ కార్యక్రమము ద్వారా నీ జీవితంలో ఒక మార్పునివ్వబోతూ ఉన్నాడు. ఈ ప్రోగ్రాం ద్వారా నీ జీవితంలో ఒక రక్షణను అనుగ్రహించబోతూ ఉన్నాడు. నీకొక స్వస్థతను అనుగ్రహింపబోతూ ఉన్నాడు. నీకొక విడుదల అనుగ్రహింపబోతూ ఉన్నాడు. నీవు నమ్మినట్లయితే దేవుని మహిమను ఈ కార్యక్రమము ద్వారా నీవు చూడబోతున్నావు, నువ్వు చూడబోతున్నావు. నా ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ఎవరు అనుకుంటున్నావా? ఆయన ప్రేమ స్వరూపి, ఆయన ప్రేమ స్వరూపి. యేసు ఎవరు అనుకుంటున్నావా? ఆయన నిన్ను రక్షించగలిగిన, నిన్ను విడిపించగలిగిన, నిన్ను స్వస్థపరచగలిగిన సర్వశక్తుడైన దేవుడు. ఆ సర్వశక్తుడు, ఆ ప్రేమ స్వరూపి అయిన యేసుక్రీస్తు ఈరోజు నిన్ను ముట్టబోతున్నాడు. నీ జీవితాన్ని ముట్టబోతున్నాడు, నీ వ్యాధిని ముట్టబోతున్నాడు, నీ సమస్యను తొలగించబోతున్నాడు. ఇప్పుడు మనం ప్రార్థన చేయబోతున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మిమ్మల్ని తాకుబోతున్నాడు. దేవుడు ఆశ్చర్యకరమైన అద్భుతాన్ని మీకు చేయబోతున్నాడు. దయచేసి ఉన్న స్థలంలోని తలలు వంచి దేవుని వైపు మనం చూడబోతున్నాం. నా సహోదరి సహోదరుడా, ఈ కార్యక్రమాన్ని ఎంతో ఆశతో నువ్వు చూస్తున్నావు. మోకరించి ఒక్క నిమిషం ఆ ప్రేమాస్వరూపి అయిన యేసయ్య వైపు చూడు. మోకరించి ఒక్క నిమిషం ఆ సర్వశక్తుడైన యెహోవా వైపు చూడు. ఆయన శక్తి ఈరోజు నీపై దిగిరాబోతుంది. ఆయన ప్రేమామయమైన హస్తం ఈ రోజు నీపై దిగిరాబోతూ ఉంది. నీ కుటుంబంలో ఉన్న ప్రతి చీకటి కార్యాలు, బంధకాలు తొలగించబడబోతున్నాయి. నీ కుటుంబంలో ఏర్పడుతున్న ప్రతి వ్యాధులు తొలగించబడబోతున్నాయి. ఇప్పుడు ఈ క్షణం ఈ ప్రార్థనలో ఏకీభవించే ప్రతి ఒక్కరి యొక్క జీవితాల్లో ఒక స్వస్థత, విడుదల కలగబోతూ ఉంది.
కలగబోతూ ఉంది. ఆకాశాన్ని భూమిని సృష్టించిన పరలోకపు తండ్రి, ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరి యొక్క జీవితాల్లో ప్రేమ స్వరూపమైన యేసయ్య మీ హస్తాన్ని ముట్టండి యేసు నామములో. సర్వశక్తుడైన యేసయ్య మీ ఇప్పుడే యేసు నామములో మీ హస్తాన్ని ముట్టండి ఇప్పుడు యేసు నామములో. తీరని వ్యాధులైన, తీరని కష్టాలు, నష్టాలు, వ్యాధులు, పోరాటాలు, సమస్యలు యేసు నామములో విడుదల కలుగునుగాక. ఆశీర్వదించండి, దీవించండి. యేసు క్రీస్తు నామములో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. క్రీస్తులో నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ కార్యక్రమం ద్వారా మీరు ఆశీర్వాదం పొంది ఉంటారని క్రీస్తులో నమ్ముచున్నాను. ప్రియ సహోదరుడా, నీవు నేను ఆరాధించే దేవుడు ప్రేమ స్వరూపి అన్నది మర్చిపోకండి. నీవు నేను ఆరాధించే దేవుడు సర్వశక్తుడైన దేవుడు అన్నది మర్చిపోకండి. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.